ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు నాలుగు నెలలు పూర్తి అయిపోయినా కూడా ఇంకా ఉచిత బస్సు అనేది ఇంకా ప్రవేశపెట్టలేదు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాల్లో అది కూడా ఒకటి. అయితే ఉచిత బస్సు ఎప్పుడు అంటూ చాలామంది మహిళలు అయితే ఎదురు చూస్తున్నారు. నిన్న బడ్జెట్ సమావేశాలు అయ్యాయి కాబట్టి నిన్న బడ్జెట్లో ప్రవేశపెట్టారు. ఈ ఆర్థిక సంవత్సరమే ఉచిత బస్సు ఉండే అవకాశాలు ఉన్నాయని మంత్రి పార్థసారథి గారు అయితే చెప్పడం జరిగింది. ఈ ఆర్థిక సంవత్సరం అంటే ఈ వచ్చే మార్చి లోపే, మార్చితో ఈ ఆర్థిక సంవత్సరం అయిపోద్ది, మళ్ళీ ఏప్రిల్తో కొత్త ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది. కాబట్టి ఈ ఆర్థిక సంవత్సరం అంటే దాదాపు సంక్రాంతి నుంచి ఉండొచ్చేమో బహుశా. కాబట్టి ఇది ఒక విధంగా మహిళలకి శుభవార్తే. కాకపోతే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి చూస్తే ఇలాంటి ఫ్రీ పథకాల వల్ల కొంతవరకు నష్టమే తప్ప లాభం లేదు. ఎందుకంటే ఉచితంగా ఇవ్వడం వల్ల ఎవరి జీవితాలు ఏం మారిపోవు. ఒకవేళ మహిళలు ఎవరైనా ఉద్యోగాలకు వెళ్తే వాళ్ళు కొంతవరకు ఊరట, అంటే అది కూడా పెద్దగా వాళ్ళ జీవితాలు మారిపోయే ఊరట అయితే అనిపించడం లేదు. ఇది రాష్ట్రాన్ని కొంతవరకు కుదేలు చేసేసినటువంటి పరిస్థితి. కాకపోతే గెలవడం కోసం కాంగ్రెస్ కర్ణాటకలోను తెలంగాణలోను ఇవ్వడం వల్ల ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇది ఇలాంటివి దాపురించాయి. ప్రజలైతే ఫ్రీ పథకాలు కాదు, మాకు ఉచిత పథకాలు అవసరం లేదు, ఉపాధి అవకాశాలు కల్పించండి, ఉద్యోగ అవకాశాలు కల్పించండి అని అయితే కోరుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఫ్రీ పథకం ఇవ్వనంత మాత్రాన కూటమికి వచ్చే నష్టమేం లేదు. అయితే మాట ఇచ్చారు కాబట్టి ఇస్తే తప్పేం లేదు, అది ఇది అది వాళ్ళ ఇష్టం. కాకపోతే ఇది ఆర్థిక భారం ఎంత పడుతుంది దీనివలన అనేది కూడా చూసుకోవాలి. అలాగే ఈ డబ్బుతో కనీసం ఉపాధి అవకాశాలు స్థానికంగా కల్పిస్తే మంచిది. ఎందుకంటే ఉచితంగా బస్సు ఎక్కాలని మాత్రం ఎవరూ అనుకోరు. కాబట్టి దీని వైపుగా ఈ దిశగా ఆలోచించి గత ప్రభుత్వాల్లా కాకుండా కొత్తగా ఆలోచించి ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే మంచిది.